లే, ఇది మనది కాదు. మనం పెద్ద కురుమలం. మనం ముందుగాల మనం ఎత్తుకున్నాక లెక్క. మనం మెచ్చిన భూమి ఉంచుకోవాలి కానీ ఇటు ఎట్లుంటుంది?
నాకు అదే పడ్డది.
నేను లేను, నేను ఉంటా ఉండ కానీ మనం మెచ్చిన భూమే మన పెద్ద కురుమలం. మనం చెప్పినట్టు వాళ్ళు వింటారు, వాళ్ళు చెప్పినట్టు మనం వింటాం.
అన్నీ బరాబరేనే.
ఆనా ఇగో ఈ చెరువు మాది.
మన దగ్గర గొలువలు లేరు.
గొల్లులు అంటే గీలని ఇంకా వాళ్ళు వేరే.
వీళ్ళు మనోళ్ళే, వీళ్ళు 20 మంది.
ఈలే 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 వీళ్ళు మనోళ్ళ, వీళ్ళేనా మనోళ్ళు?
వీళ్ళు అసలు వీళ్ళు మనోళ్ళేనే.
ఇంకా వేరే వాళ్ళు మనకు సోపతి.
ముచ్చి గొల్లలు లేరు, హనుమల కడలు.
అయ్యో వాళ్ళు వినరే. వీళ్ళైతే మనం ఎట్లా అంటే అట్లా వింటారు.
వీళ్ళు ఉంటారు.
వీళ్ళు బడతనం పట్టుడు అంటే పట్టుడే.
వీళ్ళు అప్పటి వెనకడ నుంచి
వీళ్ళు ముందు మేకలు కూడా మనతోటే పంటాడ బరాబరే.
మనతోని 10 రూపాయలు కావాలన్నా బరబలి ఆడుతున్నారు.
వీళ్ళు ఉంటారే,
లోకిలకి రాజుగారు ఆడతారని మరి మసాలా
వీళ్ళు లేవదు మామ, ఈ మూలకే లేవదే, లేవదు లేవదు లేవదు, అది లేవది, అది కాదు, ఇది పోదు.
గిన్నెకి ఆడతాడు. జమనా.